బ్రాహ్మణ యువతీ యువకులు ఉన్నత చదువులు చదువుకున్నా ఉద్యోగాలు రాక ఎన్నో కష్టాలు పడుతున్నారు. చదువుకు తగిన ఉద్యోగం దొరకడం లేదు. ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాల్లో మెగా బ్రాహ్మణ జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడు konurusathish శర్మ ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ 13న నిర్వహించ తలపెట్టిన మెగా జాబ్ మేళాకు ముందస్తు సన్నాహక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అందుకు వేదికగా రాష్ట్ర రాజధాని అమరావతిని ఎంచుకున్నారు. రాష్ట్రం నలుమూలల నుంచి, పొరుగు రాష్ట్రాలైన బెంగళూరు, తెలంగాణల నుంచి కూడా బ్రాహ్మణ నిరుద్యోగ యువతి యువకులు తరలి వచ్చేలా రాజధాని కేంద్రంలో మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేయబోతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మేధస్సు స్ఫూర్తితో Amaravati road Hindu college of pharmacy ఆవరణంలో మెగా జాబ్ మేళా పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tdp polit bureau సభ్యుడు tdjanardan, Brahmana corporation chairman Buchi రాంప్రసాదులు పాల్గొన్నారు. tdjanardan మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గత 42 సంవత్సరాలుగా సమాజంలో ఎన్నో రకాల సేవలు అందించిందన్నారు. ముఖ్యంగా కరోనా సమయంలో వారి సేవలు అభినందనీయమన్నారు. ప్రస్తుతం నిరుద్యోగ సమస్య అధికంగా ఉన్న తరుణంలో ఎన్నో వ్యయ ప్రయాసాలను అధిగమించి మెగా జాబ్ మేళా నిర్వహించడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ జాబ్ మేళాలో బ్రాహ్మణులతో పాటు బ్రాహ్మణేతరులకు కూడా అవకాశాలు కల్పించడం హర్షణీయమన్నారు. సభకు అధ్యక్షత వహించిన konurusathish శర్మ మాట్లాడుతూ విజన్ ఆంధ్ర 2047 లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలుపెరగకుండా అభివృద్ధి చేయుటకు కృషి చేస్తున్నారని, ఆ క్రమంలోనే అందరి హితాన్ని కోరే బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేసి నిరుద్యోగులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో మెగా జాబ్ మేళాకు శ్రీకారం చుట్టామని తెలిపారు. QR code ద్వారా నమోదు చేసుకోవాలని సూచించారు. బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ buchiramprasad మాట్లాడుతూ నవంబర్ 22వ తేదీ వరకు ఈ జాబ్ మేళాలో నిరుద్యోగ బ్రాహ్మణులు రిజిస్టర్ చేసుకోవచ్చన్నారు. ఈ కార్యక్రమంలో సమాఖ్య advisory committee chairman Satyavada Durgaprasad, ప్రధాన కార్యదర్శి HK Manohar Rao, Ponnapalli Somasekhar, HK Rajasekhararao, Eleswararao Jaganmohan Raju, Cherukucherla Raghuramaiah, V Panduranga Vittal, job mela convener Ravulapati Ayyappa Sharma, co convener Manda Ravi, Guntur జిల్లా అధ్యక్షులు లలితా శాస్త్రి, ప్రధాన కార్యదర్శి Machiraju Murali, Mateti Nagaraju, Toleti Ravindra, job mela committee member Kopparthi Sitaramesh తదితరులు పాల్గొన్నారు.
మంచి కార్యక్రమం. ఇవాళ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించటం కోసం పనిచేస్తున్నటువంటి ఏ సంస్థనైనా ముందుగా మనం అభినందించాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఉద్యోగాలు వ్యవస్థ నిర్వీర్యమైనటువంటి తరుణంలో మన సంఘం తరపున మనం ఇక్కడ ఒక 70 కంపెనీలు పైన వస్తాయని చెప్తున్నారు. 70 నుంచి 100 కంపెనీలు అయ్యప్ప శర్మ గారు, అదేవిధంగా రవి గారు, మా సతీష్ గారు, ప్రసాద్ గారు, వీళ్ళందరూ కృషి చేసి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయటం, ఇవాళ పోస్టర్ లాంచ్ చేయటం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. దానికి ముఖ్య అతిథిగా నన్ను పిలవటం నాకెంతో ఆనందదాయకంగా ఉంది. రెండోది, దీనిలో అన్ని రకాల వాళ్ళకి ఉద్యోగాలు ఉన్నాయి. ఎందుకంటే దీంట్లో బ్యాంకింగ్ వాళ్ళ ఉద్యోగాలు ఉన్నాయి, IT ఉద్యోగాలు ఉన్నాయి, హౌస్ కీపింగ్, ఏం చదువుకోకపోయినా హౌస్ కీపింగ్ ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. తర్వాత బీపీఓ, ఐపీఓల ఉద్యోగాల అవకాశం ఉంది. తర్వాత నీకు మెయింటెనెన్స్ ఉన్నాయి, అసెంబ్లింగ్ ఉంది, అదేవిధంగా manufacturing, sales, hospital, hotel services, security guard, pharmaceutical. ఇది ఫార్మా కాలేజీ కాబట్టి ఫార్మాసిటికల్కి సంబంధించిన కంపెనీలు కూడా వస్తున్నాయి. అంటే దాదాపు దీంట్లో అన్ని రకాల సెక్టర్స్ కవర్ అవుతున్నాయి. ముందుగా నేను వాళ్ళని అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమంలో అన్ని సెక్టార్స్ని కవర్ చేస్తూ తీసుకురావడం అనేది చాలా కష్టమైన పని. అయ్యప్ప గారికి, అదేవిధంగా మన రవి గారికి నేను ముందుగా కూడా కృతజ్ఞతలు తెలియజేసిన. సీతారమేష్ గారు నాకు ఎప్పుడో పాత మిత్రులు, వీళ్ళందరూ చేసే కార్యక్రమాన్ని నేను అభినందిస్తున్నా. దానితో ఒకే ఒక విషయం నేను చెప్పి క్లోజ్ చేస్తా. ఇది ఇవాళ నుంచి నవంబర్ 22వ తారీఖు దాకా ఈ క్యూఆర్ కోడ్లో కనుక పెట్టుకుంటే బ్రాహ్మణులు ఎవరైనా రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇవాళ నుంచి నవంబర్ 22వ తారీఖు దాకా. ఆ తర్వాత నవంబర్ 22 నుంచి డిసెంబర్ 11వ తారీఖు దాకా బ్రాహ్మణేతరులు కూడా చేసుకోవచ్చు. డిసెంబర్ 13వ తారీఖు ఇక్కడ మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది 3500 4000 మంది వస్తారని. వస్తే వాళ్ళల్లో దగ్గర దగ్గర ఒక ఎక్కడ జరిగిన 35% ఉద్యోగాలు వస్తాయి కాబట్టి 1000 నుంచి 1200 పైన ఉద్యోగాలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకుని యువత వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ లెక్కలో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని మరొకసారి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గడిచిన 6 నెలలుగా ఎక్సర్సైజ్ చేసి ఏదైతే ఈ మెగా జాబ్ మేళాని నిర్వహించాలనేటువంటి ఆలోచనకు శ్రీకారం చుట్టామో దానికి ప్రథమంగా అయ్యప్ప శర్మ గారిని కన్వీనర్గా ఎంచుకోవటం, వారు గడిచినటువంటి 10, 12 సంవత్సరాలుగా భారీ జాబ్ మేళాలు నిర్వహించేటువంటి పరిస్థితుల్ని ఆయన నిర్వహించిన సందర్భాలను చూసి వారిని దీన్ని కన్వీనర్గా ఎంచుకోవడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపుగా 3,000, 2,500, 3,000 మంది బ్రాహ్మణ నిరుద్యోగ యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి అనేటువంటి దృఢ సంకల్పంతో మరి భారీ వ్యయమైనప్పటికీ కూడా మా సమాఖ్యకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా దీన్ని ఆర్థిక భారాన్ని మోస్తూ ఈ కార్యక్రమాన్ని హిందూ కాలేజీ ఆఫ్ ఫార్మసీ వారిని అడిగిన వెంటనే కాలేజీ యాజమాన్యం కూడా మరి ఉద్యోగ మేళాకు, జాబ్ మేళాకు సంబంధించిన అంశాన్ని పురస్కరించుకొని వాళ్ళు కూడా దీనికి ఒప్పుకోవటం, వారికి ప్రత్యేకంగా ఈ కాలేజీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి నిరుద్యోగ బ్రాహ్మణ యువత యువక ఈ రోజు నుంచి ఏదైతే QR code ఇచ్చామో ఈ యొక్క పోస్టర్లో ఆ QR కోడ్లో నమోదు చేసుకొని నవంబర్ 22వ తారీఖు ఎండింగ్ డేట్గా నిర్ణయించడం జరిగింది. అదే ఇతర సామాజిక వర్గాలకి నవంబర్ 22 నుంచి అలానే డిసెంబర్ 11 దాకా అని మన చైర్మన్ గారు చెప్పారు. దాన్ని కొనసాగిస్తూ మరి బ్రాహ్మణ నిరుద్యోగ యువత యువకులందరూ ఈ QR కోడ్లో నమోదై వచ్చేటువంటి 62 పైచిలకు సాఫ్ట్వేరు, నాన్ సాఫ్ట్వేరు, అలానే బ్యాంకింగ్, ఫైనాన్స్, IT అటువంటి రంగాలకు సంబంధించిన సంస్థలు హెచ్ఆర్లు హాజరవుతున్న ఈ దీనికి మీ యొక్క ప్రతిభని కనపరిచి అదే జాబ్ మేళాలో మరి ఉద్యోగాన్ని పొంది మీ కుటుంబాలకు బాసటగా నిలవాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి నిరుద్యోగి కూడా బ్రాహ్మణ నిరుద్యోగులందరూ దీంట్లో ఎన్రోల్ కావాలని ఇవాళ వాళ్ళ
పేరు పద్మావతి, మాజీ brahmincorporation డైరెక్టర్ని. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య తరపున మేము జాబ్ మేళ పెట్టాము. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఏ ఏ కంపెనీలు కావాలో అవన్నీ ఉపయోగించుకోవాలని, ప్రతి ఒక్కళ్ళని జాబ్ మేళలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమైక్య ద్వారా ప్రప్రథమంగా ఇక్కడ మెగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జాబ్ మేళను ప్రతి సంవత్సరం ఇక ముందు ఇది సక్సెస్ అయితే ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఈ జాబ్ మేళాలో QR code మీరు ఎవరైతే స్కానింగ్ చేసేసి ఇమ్మీడియట్గా దాన్ని ఆన్లైన్లో ఏర్పాటు చేసుకోవచ్చు. తర్వాత ఈ ఉద్యోగ మేళా అయిపోయిన తర్వాత ఎవరైతే కొద్దిగా ఏమైనా ఇంటర్వ్యూ స్కిల్స్ తప్పిపోయి తక్కువగా ఉన్న వాళ్లకు మళ్ళీ ఒక నెల తర్వాత వాళ్లకు కొద్దిగా దాన్ని ట్రైనింగ్ ఇచ్చి మరొకసారి జాబ్ మేళా ఏర్పాటు చేసి ఈ దీంట్లో విరివిగా నిరుద్యోగులందరినీ ఉద్యోగాలు వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని మేము తలుస్తున్నాం. నమస్కారం.
నేను అయ్యప్ప శర్మ అండి, జాబ్ మేళా కన్వీనర్. సో ఇక్కడ మేము APBSSS Andhra Pradesh బ్రాహ్మణ సంఘం సమాఖ్య ద్వారా ఒక మెగా జాబ్ మేళా అనేది ప్లాన్ చేసుకున్నాం. దానికి నేను సతీష్ గారిని, మన కమిటీ మెంబర్స్ అందరిని అడిగిన తర్వాత వాళ్ళు యాక్చువల్గా నేను ఏదైనా స్పీడ్గా చేయాలనే భావంతో ముందుకెళ్తాం. కాకపోతే సార్ని ఇంత టైం ఎందుకు తీసుకున్నారని అడిగాం. అంటే డిసెంబర్ 13 కాబట్టి ఈరోజు సెప్టెంబర్ 22. సో మేము గత 2 నెలలుగా దీన్ని ఆల్మోస్ట్ గత 12 నెలలు బట్టి దీని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నాం.
ఒక 1 మంత్ బిఫోరే మేము దీన్ని తీసుకొచ్చాం. సో ఎందుకంటే ఎక్కువ మంది మనకి నమోదు చేసుకోవాలి, సో ఎక్కువ మంది మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే మనకి ఇంత టైం ఇవ్వడం జరిగింది. సో ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు ఒక 90 డేస్ టైం ఉందండి, అందరూ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫర్ brahmins అనేది మోటో, మా మోటో వచ్చేసి ఎందుకంటే బ్రాహ్మణం కాబట్టి brahmins అందరికి ఇవ్వాలని. ఎందుకంటే మనకి అన్ని కమ్యూనిటీస్లో కన్నా brahmins కొద్దిగా ఇన్ఫీరియారిటీతో ఉంటారు. మనం వేరే దానికి వెళ్తామా లేదా, వస్తుందా రాదా. ఒకవేళ megajobmela మేము కండక్ట్ చేస్తూనే ఉంటాం అన్ని చోట్ల, చేసినా కూడా ఒక కాలేజీలో పెడితే మనకు ఆహ్వానం ఉందా లేదా, అసలు మనం వెళ్ళి దీనిలో పార్టిసిపేట్ చేయొచ్చా, పార్టిసిపేట్ చేసి తీసుకుంటారా లేదా అంటారు. కాబట్టి మేము మన సతీష్ గారితో మాట్లాడుకొని అంతా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఓన్లీ brahmins కోసం పెడదాం, brahmins కోసం పెద్ద jobmela కండక్ట్ చేద్దాం అనుకుని చాలా సక్సెస్ఫుల్గా ఒక 50 కంపెనీలు అనుకుంటున్నాం. 50 కన్నా ఎక్కువ వస్తాయి, కాకపోతే అఫీషియల్గా మాత్రం 50కి తగ్గకుండా కంపెనీస్ వస్తాయి. 1000 ప్లస్ ఓపెనింగ్స్ అనేవి గ్యారంటీగా వస్తాయి. ప్లస్ 3000 మంది రిజిస్ట్రేషన్స్ అవుతాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో ఆ విధంగా jobmela కంప్లీట్ చేస్తామండి.
అండి, నా పేరు రవి మండా, నేను కో కన్వీనర్ జాబ్ మేళాకి. అయితే ఈ జాబ్ మేళాకి చాలా ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, ఎవరు ఇంటర్వ్యూకి వచ్చినా సరే ఫ్రెషర్స్ స్పెషల్లీ వాళ్ళు వితౌట్ ప్రిపరేషన్ వస్తారు. అంటే వాళ్ళు డ్రెస్ దగ్గర నుంచి, గ్రూమింగ్ దగ్గర నుంచి, బయోడేటా ప్రిపరేషన్ దగ్గర నుంచి, వాళ్ళ ఇంటర్వ్యూ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఎలాగ వాళ్ళు అందరినీ గ్రీట్ చేయాలి, ఎలా కూర్చోవాలి, ఎలా ఆన్సర్ ఇవ్వాలి, ఫ్రెషర్స్ తెలియవు. సో ఈ jobmela భాగంగా మేము ఎవరైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళందరికీ WhatsApp and Telegram group create చేస్తాము. క్రియేట్ చేసి ఆన్లైన్ ద్వారా వాళ్ళకి ఈ ఇంటర్వ్యూ చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా ఎంత వేగంగా ఎన్రోల్ చేసుకుంటారో అంత వేగంగా వాళ్ళకి ఈ series of orientation training program and orientation program join చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు jobmela వెళ్ళే ముందు బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. అండ్ మా సంస్థ మేము ప్రిపేర్ చేసి పంపిస్తుందండి. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు హెచ్కే రాజశేఖరరావు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఈ జాబ్ మేళాలో కన్వీనర్గా ఉన్నాము, కో కన్వీనర్గా. ఈ జాబ్ మేళాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండి అందరూ ఎలిజిబుల్ ఉండే బ్రాహ్మణులు 10th class నుంచి డిగ్రీ వరకు ఉండే ఎలిజిబుల్గా ఉండే బ్రాహ్మణులు అందరూ నమోదు చేసుకొని వాళ్ళు వాళ్ళు ఎలిజిబిలిటీని పరిష్కరించుకొని పరీక్షల్లో విజయవంతం కావాలని కోరుకుంటున్నాం.